జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇంకో ఇక్కడ వ్యక్తిగత వివరాలు చెప్పాల్సిన అవసరం లేదు, వ్యక్తిగత అవసరాలు కూడా చెప్పాల్సిన అవసరం. గతంలో కూడా ఈయన టీడీపీ హయాంలో ఏ అయితే రేవంత్ రెడ్డి టీడీపీ హయాంలో ఉన్నప్పుడు కూడా స్పష్టంగా చెప్పిండు, మన వ్యక్తిగత వివరాలు ఎక్కడ కూడా చెప్పొద్దు, భార్యకు సంబంధించిన వివరాలు భర్త చెప్పొద్దు, భర్త సంబంధించిన వివరాలు భార్యకే తెలుసుకోలేరు. అలాంటి సందర్భంలో ఎవరో ముక్కుము తెలియని వ్యక్తులకు మనం వ్యక్తిగత అవసరాలు ఇస్తామా అని టీడీపీ టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పినటువంటి వీడియోలు మనం ఈ మధ్యలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. కానీ ఆఖరికి వచ్చేసరికి ఇక్కడ కూడా సిపిఎం పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చెప్తున్నారు, సమగ్ర ఇంటింటి సర్వేలో వ్యక్తిగత వివరాలు చెప్పాల్సిన అవసరం లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. మంగళవారం గార్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కులగణన కోసమే సర్వే చేయాలన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మతోన్మాద రాజకీయాలను ప్రోత్సహిస్తున్నదని, మైనార్టీ నాయకులను అణచివేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు సాధ్యంగానే హామీలు ఇచ్చి ప్రజలకు మొండి చేయి చూపిస్తుందన్నారు. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పుడు అమలు చేస్తారో కాంగ్రెస్ పార్టీకే తెలియని పరిస్థితి నెలకొందన్నారు. రైతులకు హామీ ఇచ్చిన రైతు భరోసా రెండు లక్షల రుణమాఫీ కూడా చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్లో ఏ మంత్రి ఏం మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదకొండు నెలలైనా ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని తమ్మినేని కూడా ధ్వజమెత్తిన నేపథ్యం ఉంది. నిజంగా ఏ మంత్రి ఎప్పుడు మాట్లాడతారో, ఏ మంత్రి ఏం మాట్లాడతారో, ఏ మంత్రికి సీఎంకు ఎలాంటి సంబంధాలు కూడా ఉన్నాయి. ఇవాళ సీఎం ఆదేశాల మేరకే మంత్రులు మాట్లాడాలి, సీఎం ఆదేశాల మేరకే మంత్రులు నడుచుకోవాలి. ఎందుకోసం అంటే రాష్ట్రాన్ని మోసే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నా బాధ్యత ఉన్నప్పటికీ ఏ మంత్రుడు ఎప్పుడు ఏ స్టేట్మెంట్ ఇస్తారో, ఏ మంత్రుడు ఏ జర్నలిస్టులకి ఏ సమాధానం చెప్తారో, ఏ మంత్రులు ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్తారో అర్థం కాని పరిస్థితిలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఉందని ఆయన స్పష్టంగా చెప్తున్నటువంటి నేపథ్యం అయితే మనం చూస్తున్నాం. నేడు జార్ఖండ్ తొలిపోరు, నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్, బరిలో ఆరు వందల నలభై మూడు మంది అభ్యర్థులు, పదిహేను వేల మూడు వందల నలభై ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. చంపై సోరెన్ భవితం తేలేది ఈ దశలోనే. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి అయితే భయంకరంగా ఉంది. నేడు జార్ఖండ్లో జరుగుతున్నటువంటి అక్కడ పోరుస్తున్న జార్ఖండ్లో అనేకమైనటువంటి నక్సలిజం ఉన్నటువంటి నేపథ్యం జార్ఖండ్లో, ఎందుకంటే మనకు బార్డర్గా ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అక్కడ ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం కూడా వాళ్ళందరూ కూడా చాలామంది అక్కడ వివిధ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీగా ఉన్న నేపథ్యం ఉంది, రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉంటున్న నేపథ్యం ఉంది. అక్కడ ఎలాంటి పోరు ఉంటుంది, ఏం జరుగుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నా ఇదో ఈసారికి మాత్రమే ఈసారి ఎన్నికలు జరుగుతుంది. నెక్స్ట్ సారికి అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి నినాదం కూడా ఇప్పటికే బలపడింది. దానికి సంబంధించిన కొన్ని చాలా వరకు కమిటీ వేసుకునే నేపథ్యం ఉంది. జార్ఖండ్లో జరిగేటువంటి తొలిపోరు అయితే ఇవాళ జరుగుతున్న నేపథ్యం ఉంది. ఆ నలభై మూడు అసెంబ్లీ స్థానాల్లో కూడా పోలింగ్ జరుగుతుంది. ఆరు వందల మంది ఆరు వందల ఎనభై మూడు మంది కూడా అభ్యర్థులు ఉన్నటువంటి నేపథ్యం ఉంది. మొత్తం టోటల్గా పోలింగ్ కేంద్రాలు వచ్చాయి పదిహేను వేల మూడు వందల నలభై మూడు నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలు కూడా ఉన్నటువంటి నేపథ్యం అయితే మనం చూస్తున్నాం. వయనాడు బైపోల్ నేడే కాంగ్రెస్ తరఫున బరిలో ప్రియాంక గాంధీ. వయనాడు బైపోల్ కూడా నేడే ఇవాళ కూడా ఏదైతే వయనాడులో కూడా బైపోల్ జరుగుతుంది, ఈ రోజు ఎలక్షన్ కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఆ పోరులో కూడా రాహుల్ గాంధీ చెల్లగారు ప్రియాంక గాంధీ కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.